నమస్తే అండి మనోహర్ రెడ్డి గారు.
నమస్కారం అమ్మా పద్మ గారు.
గతంలో దేవాలయాలు విద్యా కేంద్రాలుగా ఉండేవంటారు, నిజమే అంటారు అది?
నూటికి నూరు పాళ్ళు నిజమమ్మా. సాధారణంగా ఇప్పుడు మారుతున్న పరిస్థితుల్లో కొంత మార్పు మనకు కనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే దేవాలయాల్లో కైంకర్యాలు లేని ఈ పరిస్థితి ఉంది, దేవాలయాల ఆర్థిక పరిపుష్టి లేనటువంటి పరిస్థితి ఇప్పుడు. తర్వాత వాటికి ఒక భద్రత అంటే ఆర్థిక భద్రత లేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ మీరు అంటున్న ఒక ప్రధానమైనటువంటి మౌలికమైన ప్రశ్నలు లేవనెత్తారు, అది మనకు కనిపించటం లేదని. ఒకప్పుడు దేవాలయాలు విద్యా విద్యా కేంద్రాలు మాత్రమే కాదు, విద్యా కేంద్రాలతో పాటు దేవాలయాలు సాంస్కృతిక కేంద్రాలు కూడా. దేవాలయాలు ఒకప్పుడు దేవాలయ నిర్మాణం అనేది అనేకమైనటువంటి ఆకాంక్షలతో, అనేకమైనటువంటి ఆశయాలతో, అనేకమైనటువంటి లక్ష్యాలతో దేవాలయ నిర్మాణం జరిగింది. దేవాలయ నిర్మాణం అంటే ఒక గర్భగుడిలో ఉండే దేవుడు మాత్రమే, గర్భగుడిలో పూజా విధానం మాత్రమే ప్రధానం, ఇక మిగతాది ఏం లేదు. దేవాలయంలోకి వెళ్ళి గర్భగుడిలో స్వామివారికి, శ్రీవారికి నమస్కరించి, లేదా అమ్మవారికి నమస్కరించి, లేదా లింగానికి నమస్కరించి వస్తే సరిపోతుంది అని ఉద్దేశం కాదక్కడ. దేవాలయం అంటే ఒక ఒక ఊరికి అది అత్యున్నతమైనటువంటి కేంద్రం. దేవాలయంలో ఎటువంటి కేంద్రం అంటే అది దేవాలయ నిర్మాణం జరిగేటప్పుడే అనేకమైనటువంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని నిర్మాణం జరిగేది. ఏమిటి ఉండేది దేవాలయంలో అంటే, అసలు దేవాలయం జరుగుతున్నప్పుడు మనకు ప్రధాన మంటపాలు ఉంటాయి, నాట్య మంటపాలు ఉండేవి, అప్పుడు అద్దాల మంటపాలు అంటూ ఉండేవి, కళ్యాణ మంటపాలు ఉండేవి. ఆ కళ్యాణ మంటపంలో కళ్యాణాలు అక్కడ దేవాలయంలో జరిగేవి, దేవాలయంలో కళ్యాణాలు జరిగేవి. దేవాలయాలు విద్యా కేంద్రాలు అంటే దేవాలయాలకు రాజులు భూరి విరాళాలు ఇచ్చేవాళ్ళు. విరాళాలంటే దాన ధర్మాలు వాళ్ళకు ఒక దేవాలయానికి శాశ్వత నిధులు, శాశ్వత భూములు ఇచ్చేవాళ్ళు.
అవును
ఆ తర్వాత వచ్చిన రా జమీందారులు, రాజులు, ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఈ మాన్యాలు అంటూ ఇచ్చేవాళ్ళు.
అవును.
అవన్నీ ఇస్తే వాటి ద్వారా వచ్చినటువంటి ఆర్థికమైనటువంటి వనరులతో దేవాలయ నిర్మాణం కొనసాగించేది. అప్పుడు ఆ దేవాలయ నిర్మాణం అంటే దేవుడు తింటాడా?
తినడు.
అవి మనకే కదా, జనానికే కదా. అంటే ఆ ఏం చేసేవాళ్ళు అంటే పతితులార భ్రష్టులార బాధా సర్పద్రష్టు, శ్రీశ్రీ గారు, మహాకవి శ్రీశ్రీ గారు అందుకే అన్నారు.
అవును.
ఒక పౌరాణిక ఆధ్యాత్మిక ప్రతీకను ఆయన అభ్యుదయ ప్రతాకగా మార్చుకొని ఒక కవిత్వం చెప్పాడు. ఏంటి? పతితులార భ్రష్టులార బాధా సర్పద్రష్టులార ఏడవకండి ఏడవకండి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి ఏడవకండి ఏడవకండి అన్నారు. అంటే జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి అంటే ఎవరి కోసం వస్తున్నాయి? పతితులు భ్రష్టులు బాధా సర్పద్రష్టుల కొరకు వస్తున్నాయి. అంటే పేద ప్రజలు ఆదుకోవడానికే దేవుడు వస్తున్నాడు. జనసేవే జనార్దన సేవ అని చెప్పడం ఒక సామాజిక చైతన్యం.
ఒక సమ సమ సామాజిక అసంతులత లేకుండా సామాజిక సమతౌల్య భావన అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. అట్లా ఇక్కడ దేవాలయాలు అనేది విద్యా కేంద్రాలు మాత్రమే కాదు, దేవాలయాలు సాంస్కృతిక కళా ప్రదర్శనలు జరిగేవి. మీరు ఆ కళ కళల్లో నాట్యాలు జరిగేవి, నాట్య ప్రదర్శనలు జరిగేవి. దేవదాసి విధానం పేరు వినే ఉంటారు మీరు. దేవదాసీలు అనే వాళ్ళు ఉండేవారు, దేవుడికి అంకితమయ్యే వాళ్ళు.
అవును అవును.
అప్పుడు దేవుడికి అంకితమై ఇక వాళ్ళు పెళ్ళి పెటాకులు అలాంటిది ఏమి లేకుండా అక్కడే ఉండి దేవుడికి అంకితమైన ఆ పద్ధతి. తర్వాత తర్వాత అది నియమాలు మారినాయి, పద్ధతులు మారినాయి, అది వేరే విషయం. అట్లా అక్కడ నాట్య రీతులు ఉండేవి. ఆ తర్వాత దేవాలయ అదే కాకుండా దేవాలయాలే ప్రధానమైనటువంటి న్యాయస్థానాలు. అప్పుడు ఊళ్ళో రచ్చబండలు కాదు, దేవాలయాల్లోనే ఆ తీర్పులు వెలువడేవి. విచారణ పంచాయతీలు అక్కడే జరిగేవి. ఎందుకు జరిగేవి అంటే భగవంతుడి పట్ల ప్రతి భక్తి. ఈ రోజుల్లో రాజ్యం భయం కంటే, రాజ్య భావన భయం కన్నా భగవంతుడు ఉన్నాడనే భయమే మనిషిని ధార్మిక భావన వైపు ఎక్కువ నడిపిస్తుంది.
అవును.
లేకపోతే ఎంతమంది ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయండి దేశంలో? ఊరూలో పోలీస్ స్టేషన్లు ఏం లేవు కదా.
అవును.
మరి రాజ్యం యొక్క లేదా శాంతి భద్రతల యొక్క పాత్ర పరిమితం మాత్రమే. ప్రతి చోట రాజ్యం ప్రభావం మనకు కనిపించదు. మనం చేసిన నేరాల తర్వాత రాజ్యం ప్రవేశిస్తుంది.
అవును.
ఎవడు హత్య చేశాడు, ఎవడు నేరం చేశాడు, ఎవరు ఘోరం చేశాడు అంటే ఒక అనర్థం జరిగిన తర్వాత రాజ్య ప్రవేశం జరిగి అక్కడ విచారణ ప్రారంభమవుతుంది.
అవును.
కానీ అలా జరగకుండా ఉండడానికి ఒక ధార్మిక భావన ప్రధానమైనటువంటి ప్రేరణ పునాదిగా ఉంటుంది. అంటే ఇక రాజ్యం యొక్క గొప్పతనాన్ని నేను శంకించడం లేదు. రాజ్యం ఉండాలి, రాజ్యం లేకపోతే రాజ్యం అరాచకం, సమాజంలో అరాచకం వస్తుంది.
అవును.
అయితే అంతకంటే ముఖ్యంగా రాజ్యం కంటే ప్రధానంగా ఒక దేవుడు ఉన్నాడు, గమనిస్తున్నాడు, ఒక అంతర్యామి గమనిస్తున్నాడు అన్నప్పుడు మనిషిలో ఎంతో కొంత ధార్మిక భావన కాదు, ఒక పాపపు చింతన నుంచి అతను దూరంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ జరిగిందే అనుకుందాం, తెలుసో తెలియక చేశాడే అనుకుందాం, లేదా ఇప్పటికీ కూడా ఏమంటారు, మీరు మీరు ప్రతి చోట చూస్తూనే ఉంటారు, చిన్నపిల్లవాడు ఏమంటారు, నిజం చెప్పు, ఒట్టేసి చెప్పు, ప్రమాణం చేసి చెప్పు అంటారు. అంటే ప్రమాణం చేయడం అంటే ఉద్దేశం ఏంటి? ప్రమాణం దేని మీద చేస్తాడు?
ఆ దేవుడు ఉన్నాడు కదా అని ఒక నమ్మకం.
ప్రమాణం చేసి చెప్పు అంటే నువ్వు ప్రమాణం చేసి దేవుని మీదనో లేకపోతే అమ్మ మీదనో నాయన మీదనో ఎవరి మీదో ప్రమాణం చేసి చెప్పు, ఇది నేను చేయలేదు, ఈ దొంగతనం నేను చేయలేదని ప్రమాణం చేసి చెప్పు అంటే అక్కడ ఏంటంటే వాడి లోపల ఒక అంతర్వాణి ప్రా వినిపిస్తుంది మనిషికి, అంతర్ అంతరాత్మ ప్రబోధం ప్రారంభమవుతుంది.
అవును.
నీవు ఇంత నేరం చేశావు, నువ్వు ప్రమాణం చేసి నా మీద ప్రమాణం చేసి చెప్తే రేపు నీకు నీ కుటుంబానికి మంచిది కాదు, నీవు తప్పకుండా రౌరవాది నరకాలను అనుభవిస్తావు చూడు అంటే వాడు మారి చెప్పే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే ప్రమాణం చెప్పి చేసి చెప్పాడు. అందుకే ఆ తీర్పులు, ఆ పంచాయతీలు, న్యాయస్థానాలన్నీ దేవాలయాల్లోనే మనకు ఉండే. అంతెందుకమ్మా, ఈ రోజుల్లో కూడా మీరు చూస్తున్నారు, ఈ పంచాయతీలు ఇప్పుడు న్యాయస్థానాలకు బదిలీ అయినా న్యాయస్థానాలు ఏం చేస్తున్నారు?
దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తాను.
భగవద్గీత మీద ప్రమాణం చేస్తున్నారు, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తాను, అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
ఉమ్. అబద్ధం చెప్పను. అవును.
ఆ భగవద్గీత గుడిలో నుంచి ఎక్కడికి వెళ్ళింది? న్యాయస్థానంలోకి వెళ్ళింది.
న్యాయస్థానానికి.
అంటే ఒకప్పుడు దేవాలయాలు అనేది ఒక తీర్పుల కేంద్రాలుగా మనకు కనిపించేవి. అంతేకాదు, దేవాలయాలు అన్నదాన సత్రాలు ఇప్పటికీ కూడా మీరు చూస్తుంటారు. అన్నదాన కేంద్రాలు ప్రతి దే చాలా దేవాలయాల్లో ఒక ఆర్థిక పరిపుష్టితో ఉన్న కేంద్రాలు కానీ, లేదా విరాళదాతలు ఇచ్చినటువంటి వాటితో అన్నదానాలు దేవాలయంలో మధ్యాహ్నం సాయంత్రం పూట భోజనాలు పెట్టే సదుపాయాలు అనేక. మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంది, మీరు చూస్తుంటారు.
అవును. ఉమ్.
వెంగమాంబ అన్నదాన సత్రాలు అలాంటివి ఉన్నాయి. మీరు రాఘవేంద్ర మంటపం వెళ్ళండి, అక్కడ ఉన్న శ్రీశైలంలో ఉంది. ప్రతి చోట ఈరోజు దేవాలయం అంటే ఒక అన్నదానికి అంటే ఇక్కడ ఏంటంటే ఒక ఆశ, నిర్భాగ్యులకు అన్నం లేని వారికి ఒక దేవాలయాలు అనేది అనేవి కడుపు నింపే కేంద్రాలుగా ఉండేవి.
ఉమ్.
అంతేకాదు, దేవాలయాల్లో అన్ని వృత్తుల వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ రోజు వచ్చి అన్ని వృత్తుల వాళ్ళకు పని కల్పించబడింది. ఒక నాయి బ్రాహ్మణులు వస్తే ఆ దేవాలయాల కైంకర్యాల్లో పూజా విధానంలో వాళ్ళు వాయించేవాళ్ళు.
అవును.
పూజా విధానంలో వాళ్ళు వా వాయిద్యాలు వాయించేవాళ్ళు. వాళ్ళకు ఒక పని కల్పించినట్టే అక్కడ.
అవును.
ఆ రకంగా మిగతా వాళ్ళు రకరకాల రథోత్సవాల్లో, బ్రహ్మోత్సవాల్లో ఊరి వాళ్ళందరూ కార్యక్రమాల్లో పాల్గొనేవాళ్ళు.
ఉమ్.
అంటే అన్ని వృత్తుల వాళ్ళు అందరూ పాల్గొనడం అంటే దేవాలయం అనేది ఒక ఉపాధి హామీ కేంద్రంగా ఉంటూ వచ్చేది.
అవును.
అంటే ఒక ఇప్పుడు కూడా చూస్తున్నాం, ఒక తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, ఎన్ని కార్యక్రమాలు చేస్తుంది.
ఉమ్.
ఒక అన్నదాన కార్యక్రమం కాదు, విశ్వవిద్యాలయం నడిపిస్తుంది.
ఉమ్.
ఒక శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయము, పద్మావతి విశ్వవిద్యాలయము, తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మంటపాలు ప్రతి మండల కేంద్రంలో, ప్రతి పూర్వపు తాలూకా కేంద్రంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానాల వాళ్ళు డబ్బులు ఇచ్చి కళ్యాణ మంటపాలు కట్టిస్తున్నారు.
ఉమ్. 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 అవును.
ఇట్లా అనేక రకాలైనటువంటి వైవిధ్య కార్యక్రమాలు, వైవిధ్యమైనటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ద్వారా దేవాలయం అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రజల యొక్క సంక్షేమాన్ని, అభివృద్ధిని కాంక్షించే కేంద్రంగా ఉంటూ అది ప్రజా బాహుళ్యాన్ని ధార్మిక భావనల వైపు నడిపించే ఒక కేంద్రంగా దేవాలయం పనిచేశాయి. కాబట్టి అది దేవాలయం యొక్క ప్రధానమైనటువంటి మౌలికమైనటువంటి విలువలతో కూడుకున్నటువంటి కార్యక్రమం.
చాలా గొప్పగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.